Energy conservation week మనం 14వ తారీఖు నుంచి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు క్లోజింగ్ ఫంక్షన్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ వారం రోజులు కూడా మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్, పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్కూల్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంధన పరిరక్షణ అవార్డులు గెలుచుకున్న సంస్థలకు, అలాగే ఈ షార్ట్ వీడియో పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ వారోత్సవాలు విజయవంతంగా కండక్ట్ చేసిన ఏపీ ఎస్ఈసిఎం వాళ్లకు, విద్యుత్ పంపిణీ సంస్థ అధికారులకు, ఇతర డిపార్ట్మెంట్ వాళ్లకు, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా తరపున. అలాగే ఈ సందర్భంలో జాతీయ స్థాయిలో ఇంధన పరిరక్షణ రంగంలో ఆంధ్రప్రదేశ్ నిరంతరంగా గుర్తింపు పొందడం మనందరికీ గర్వకారణం. ఇది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి, అలాగే ఎనర్జీ డిపార్ట్మెంటు చాలా కాలంగా నడిపిస్తున్న విజయానంద్ గారి కృషితో, మన పవర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రానికి ఇంధన పొదుపులో 4 సంవత్సరాల నుంచి అవార్డు రావడం మనకందరికి కూడా చాలా గర్వకారణము. ఇది ఇలాగే ముందుకు అందరం కలిసి తీసుకెళ్లాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మన రాష్ట్ర అభివృద్ధికి ఇప్పుడు ఫైనాన్షియల్గా ఎంత అవసరమో, అలాగే ప్రతి మనిషికి కూడా ఎలక్ట్రిసిటీ అనేది ప్రతి రంగంలో అభివృద్ధి చెందాలంటే మనకు ఎలక్ట్రిసిటీ చాలా ముఖ్యము. ఈ రోజుల్లో ఏ వర్క్ చేయాలన్నా, ఏ ఇండస్ట్రీ రావాలన్నా, ఎలాంటి కమర్షియల్ యాక్టివిటీ చేయాలన్నా కూడా ప్రతి పనికి కూడా విద్యుత్ చాలా అవసరం. కాబట్టి దాన్ని మనము చాలా ఆర్గనైజ్డ్ సెక్టర్గా మనమందరం కూడా వాడుకోవాలి. మీకందరికీ తెలుసు, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పుడు రెన్యూవబుల్ ఎనర్జీ లార్జ్ స్కేల్లో రావడం వల్ల సోలార్ మాడ్యూల్ కాస్ట్ తగ్గడము, అలాగే విండ్ ఎనర్జీ, స్టోరేజ్ బ్యాటరీ వస్తుంది, తర్వాత పంపుడు స్టోరేజ్కి కూడా వెళ్తున్నాం మనం. ఇలా తీసుకొని ఆవరేజ్ కాస్ట్ చేస్తే కూడా మనకు దాదాపు 4 నుంచి 5 కోట్లు ఒక మెగావాట్ జనరేట్ చేయడానికి పడుతుంది. సో ఇదన్నీ కూడా మనం ఖర్చుతో కూడుకున్న పని. మన డిమాండ్ను మీట్ కావాలంటే చాలా ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల కొంత మనము వీలైనంతగా విద్యుత్తును పొదుపుగా వాడుకొని, చాలా చోట్ల మనం తెలియకుండానే మనం ఎనర్జీ అంతా కూడా వేస్ట్గా వదిలేస్తున్నాం. వ్యవసాయ రంగంలో ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ రైతులకు ఒక మంచి అవకాశం ఇచ్చింది, ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తామని. బట్ సెక్టర్ అనార్గనైజ్డ్గా రైతులందరూ కూడా దాని మీద ఎలాంటి అంటే నేషన్ వేస్ట్గా వాటర్ కూడా వేస్ట్గా వెళ్తుంది. అలాగే ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టుకొని ఎనర్జీ కూడా నిరంతరంగా అంటే సప్లై రాగానే ఆన్ అవుతుంది, సప్లై పోగానే ఆఫ్ అయ్యేటట్లు పెట్టుకున్నారు. చాలా గంటలు ఎనర్జీ కంటిన్యూస్గా వాటర్ బయటికి వెళ్ళిపోతున్నా కూడా ఎవరు ఆన్ ఆఫ్ చేసే పరిస్థితి లేదు. అలాగే మన బిల్డింగ్స్లో, మన ఇంట్లో కానీ ఆఫీసులో కానీ ఎక్కడైనా కూడా లైట్లు కంటిన్యూస్గా వెలుగుతుంటాయి, అవసరం లేకపోతే కూడా ఫ్యాన్లు వేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా మనకు తెలియకుండా చాలామంది కూడా దాన్ని అంటే ఇది నాది కాదు అనే పద్ధతిలో ఉన్నారు. సో మనం ఒక యూనిట్ సేవ్ చేస్తే 2 యూనిట్లు ప్రొడ్యూస్ చేసిన దానికి సమానంగా అవుతుంది. కాబట్టి ప్రతి సెక్టార్లో ప్రతి ఒక్కరు కూడా, అలాగే స్ట్రీట్ లైట్స్లో ఇంతకుముందు సర్పంచ్ కంట్రోల్లో ఉండి సర్పంచ్ బిల్లు కట్టాలంటే ప్రతి ఒక్కరు ఆయన ఇంటి దగ్గర మీటర్ పెట్టుకొని ఆన్ ఆఫ్ పెట్టుకొని ఆఫ్ చేసేవాడు. కానీ ఈరోజు వాళ్లకు బిల్లు కట్టే పరిస్థితి లేదు కాబట్టి గవర్నమెంట్ పే చేస్తుందంటే కనీసం డే టైం కూడా స్ట్రీట్ లైట్ ఆఫ్ చేయకుండా అలా వదిలేస్తున్నారు టౌన్స్లో, గ్రామాల్లో, అన్ని చోట్ల కూడా. అది ఎవరికీ ఉపయోగం లేకుండా పోతుంది. డే టైం లైట్లన్నీ కూడా వెలుగుతున్నాయి. దాన్ని కూడా మనం ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఆన్ ఆఫ్ చేయడానికి ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ప్రతి రంగంలో కూడా వేస్టేజ్ అనేది చాలా వెళ్తుంది. సిపిడిసిఎల్ పరిధిలో మేము మా ఆఫీస్ బిల్డింగ్స్లో కానీ తర్వాత అన్ని చోట్ల కూడా దాన్ని ఒక ఎల్ఈడి బల్బ్స్ పెట్టాలి, అలాగే పవర్ సేవింగ్ ఫ్యాన్స్ అన్నీ కూడా పెట్టాలని ఒక కార్యక్రమం బిఈ స్టాండర్డ్స్ ప్రకారం చేయాలనేది మేము ప్రోగ్రామ్ చేశాం. అలాగే ఈ స్ట్రీట్ లైట్స్ కంట్రోల్ చేయడానికి మనం ఇప్పుడు డిపార్ట్మెంట్ తరపున స్మార్ట్ మీటర్స్ పెడుతున్నాం. సో స్మార్ట్ మీటర్స్లో మీకు అందరికీ తెలుసు ఆన్ ఆఫ్ ప్రొవిజన్ ఉంది, అలాగే డేటా ట్రాన్స్ఫర్ అయ్యే ప్రొవిజను, డిస్కనెక్షన్ కూడా రిమోట్లో చేయొచ్చు. ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము మా సిపిడిసిఎల్ పరిధిలో రీసెంట్గా 3 డేస్ బ్యాక్ టోటల్గా స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా ఇక్కడ కమాండ్ కంట్రోల్ మెయిన్ సెంటర్ నుంచి ఆన్ ఆఫ్ చేయడానికి ప్రోగ్రామ్ చేసి సక్సెస్ఫుల్గా 2 జిల్లాలు కూడా ఇప్పుడు డైలీ ఈవినింగ్ 5:30కి ఆన్ చేసి మార్నింగ్ 6కు ఆఫ్ చేసే ప్రోగ్రామ్ మేము చేశాము. అది 2 సర్కిల్స్లో ఇంప్లిమెంట్ కూడా అయింది. సక్సెస్ఫుల్గా రిమోట్లో ఆన్ ఆఫ్ చేయడము సాధించాం. అలాగే ప్రతి చోట కూడా ఇది అన్ని జిల్లాల్లో కూడా చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తే ఎనర్జీ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ సందర్భంగా విజేతలకందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you.